పాము ఎక్కడ ఉండాలి? దానికి రెండు చోట్లు ఉన్నాయండి. ఉంటే అది పుట్టలో ఉండాలి, లేదా బుట్టలో ఉండాలి. అది పుట్టలోనూ బుట్టలోనూ లేకుండా పట్టుకొచ్చి నీ పక్కలో పడుకోబెట్టుకున్నా అనుకో, అది నిజంగానే నిన్ను కాటేస్తుంది, ప్రాణం తీస్తుంది. యా. సో ఎప్పుడైనా తన హద్దు దాటినటువంటి సర్పాన్ని దాని హద్దులో ఉండేటట్టుగా నువ్వు చేయగలిగితే, send it to a anthill, that will be nice. Or put in a basket, even that will be always nice. ఇక నువ్వు పులి గురించి అడిగావు కదా నాన్న, ఎస్, పులికి కూడా రెండు చోట్లు ఉన్నాయి. ఎక్కడ ఉండాలి అది? అది ఉంటే బోన్లో ఉండాలి, లేదా వనంలో ఉండాలి. వనంలో ఉంటే నువ్వు దాంతో వెళ్ళి నువ్వు దాని వెంట తిరిగావంటే నేను శుభ్రంగా చప్పరిస్తుంది. ఎస్. లేదు అది దాటి వచ్చింది అంటే దాన్ని బోన్లోనైనా పెట్టు, అప్పుడు నీకు ఉపద్రవం కాకుండా ఉంటుంది. దానికి సేవ చేయడం అంటే ఆ హద్దులో దాన్ని ఉంచడము అని అర్థం. అలా హద్దులో అది ఉన్నప్పుడు దానికి ఇబ్బంది లేకుండా దాని పని చేసుకుంటూ ఉంటుంది. వనంలో వదిలిపెడితే నువ్వేం చేయక్కర్లేదు దానికి. బోన్లో పెట్టినప్పుడు దానికి కాస్త బతికి ఉండడానికి కావాల్సిన అవకాశం కలిగించు. That's what you need to do. అంతే తప్ప దాన్ని నీ పక్కలో పడుకోబెట్టుకోవడమో నీ నెత్తి ఎక్కించుకోవడం కాదా? That's not what the service means. Put them in the right track, put them in the way as where they are supposed to be. అది సేవ అంటే. అలా మనం చేయాలి. మన చుట్టూ ఉండేటటువంటి ఎందరు ఎన్ని రకాలుగా మనకి ఎప్పుడు ఉపకారపడుతున్నారో జ్ఞాపకం పెట్టుకోండి. వాళ్ళకి మనకి చేతనైనంత వరకు, మనకి అవకాశం ఉన్నంత వరకు కృతజ్ఞులు అయ్యిందా చేయగలిగినటువంటి సేవని మనం చేద్దాం. ఇది మనం చేయగలిగితే ఎస్, మనం నిజంగా మనుషులం అన్నట్టే లెక్కండి. 1/16th of human quality we have acquired అని. It's only 1/16th, it's not full human quality. పూర్తి మానవత్వం కాదండి అది కూడాను. 1/16th మనం అక్వైర్ చేసినట్లు లెక్క. అయితే అందులో ఎంతెంత ఎంతెంత మనం చేయగలిగితే అంతంతే. You need not acquire the whole quality. Even 0.001% acquire చేయగలిగినా that itself is a great thing. Try చేయండి. ఇలాగా మనం చెప్పుకుంటూ వెడితే రామచంద్రుడు ఎన్ని గుణాలున్నాయి. ఆయన సత్యవాక్ పాలన చేసినటువంటి మహనీయుడు. అదే పెద్ద గుణం అండి అది. సత్యం అంటే ఏమిటో తెలియాలి మళ్ళీ మనకి. దాన్ని పాలించడం ఎంత జాగ్రత్తగా చేయాల్సినటువంటి పనో మళ్ళీ మనకి తెలియాలి. ఏదైనా ఒక మాట ఒక వ్రతాన్ని మనం స్వీకరించామంటే ఎంత దృఢంగా దాని సత్యవాక్య దృఢవ్రత.
మన యొక్క చారిత్రాన్ని జాగ్రత్తగా అట్టే పెట్టుకోవడం ఎంత కఠినమైనటువంటి పని. రెండు వైపులా పదును కలిగినటువంటి కత్తి మీద నడక లాంటిదండి అది.